Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలో స్థానిక వైసీపీ కార్యాలయంలో దళిత క్రైస్తవ మహాసభ అధ్యక్షులు కలివెల ఎలీషా కుమార్ శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అందుకే ఈ నాయకులు నేను అడుగుతున్నాను, దళితులు ఏం చేయాలనుకుంటున్నారు మీరు? దళిత క్రైస్తవులు ఏం చేయాలనుకుంటున్నారు? దళిత క్రైస్తవులకి ఎస్సీ స్టేటస్ ఇవ్వాలని వైసీపీ ప్రభుత్వము అసెంబ్లీ తీర్మానం కూడా చేసిన విషయం మీకు తెలీదా? ఈరోజు దళిత క్రైస్తవులకు ఆత్మగౌరవం ఉంది అంటే ఒక క్రైస్తవుడు ముఖ్యమంత్రిగా ఉండబట్టి మనం కొంత ఆత్మగౌరవ పోరాటంలో ముందున్నామని తెలీదా? క్రైస్తవుగా పుట్టినవాడు, ముస్లింగా పుట్టినవాడు, దళిత క్రైస్తవుడు, దళితుడు, ప్రజాస్వామికవాదులు, సామాన్య హిందువులు కూడా ఎవరు ఆ మూడు పార్టీలకు ఓటు వెయ్యరుగాక వెయ్యరు. ఎందుకంటే ఇది ఆత్మ హత్య సాదృశ్యం అవుతుంది. మా ఊరిని మేము వేసుకోము. అందుకే ఈ సమాజానికి నేనేం చెప్తున్నా, నా వల్ల మీకు మేలు జరుగుంటేనే ఓటు వేయండి అని అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. క్రైస్తవ, దళిత, బడుగు బలహీన వర్గాల ప్రాథమిక హక్కులను కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా నిన్న ప్రెస్ మీటు ఇచ్చిన కాకిసీనన్న ఆ బృందానికి కూడా మరోసారి ఆలోచించమని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.